అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ బంగారయ్య నిద్ర. శంఖవరం గ్రామం చుట్టుపక్కలంతా రాళ్లమయం. అది మండు వేసవికాలం. ఎండలు మండిపోతూ ఉన్నాయి. దాదాపు ఎకరం స్థలం మధ్యన కట్టిన లంకంత ఇంట్లో ఉన్న దాని యజమాని బంగారయ్యకి నిద్ర పట్టడం లేదు. ఆయనకి సేవకులు వింజామరలు వీచారు. అయినా ఆ గాలి వేడిగానే ఉంది. పడక గదికి వట్టివేళ్లతోటి చాపలు వేలాడదీసి ఆరార నీళ్లతో తడుపుతూ ఉన్నారు. అయినా బంగారయ్యకి ఆ చల్లదనం చాలటం లేదు. నిద్రలేక బంగారయ్యకి తల బరువెక్కింది. చిరాకు పెరిగిపోతుంది. ఇంట్లో వాళ్ళందరికీ నిద్ర లేకుండా పోయింది. విచిత్రం ఏంటంటే ఆ ఎండల్లో కూడా అంతో ఇంతో కొంతమంది నిద్రపోతున్నారు. బొత్తిగా నిద్ర పట్టనివాడు బంగారయ్య మాత్రమే. నా దగ్గర జీతాలు తీసుకుంటూ నా డబ్బుతో బ్రతుకుతున్నారు. నాకు నిద్ర పట్టకపోతే మీరెలా నిద్రపోగలుగుతున్నారు అంటూ బంగారయ్య సేవకుల మీద మండిపడుతూ ఉండేవాడు. తర్వాత భార్యాబిడ్డల మీద, నా వాళ్ళు కాబట్టి మీకు ఈ భోగభాగ్యాలన్నీ ఉన్నాయి, అంతా మిమ్మల్ని నా వాళ్ళుగా గౌరవిస్తున్నారు, నా శ్రమ కృషి మీకు సౌఖ్యాలనన్నిటినీ ఇస్తుంది, నాకు నిద్ర పట్టకపోతే మీరంతా ఎలా నిద్రపోతున్నారు అంటూ చిరాకు పడ్డాడు బంగారయ్య. పాపం బంగారయ్య పడే బాధ చూస్తూ ఎవరూ ఊరుకోలేదు. ఒకరు వైద్యుడిని పిలిపించారు. ఆయన బంగారయ్యను పరీక్షించి ఒంట్లో జబ్బేమీ లేదని, అంతా మానసికమైన పరిస్థితి అని చెప్పారు. ఇంకొకరు భూత వైద్యుడి చేత తాయెత్తులు కట్టించారు. ఒకరు పూజలు చేయించారు. అయినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో యోగి ఒక ఆయన బంగారయ్య ఇంటికి వచ్చాడు. విషయం తెలుసుకొని బంగారయ్యతో, నాయనా, నువ్వు డబ్బు సంపాదించాలని అదే పనిగా శ్రమపడుతూ ఉన్నావు. కానీ ఒక ముఖ్య విషయం మర్చిపోయావు. జీవితం నీటి బుడగ లాంటిది. అది ఏ రోజైనా పేలిపోతుంది అన్నాడు. స్వామి, జీవితం అశాశ్వతమని నాకు తెలుసు. అందువల్ల ప్రయోజనమేమిటి అని అడిగాడు బంగారయ్య. దేవుడు మనిషి జీవితాన్ని రోజులుగా విభజించాడు. ప్రతిరోజుకు రాత్రి పగలు ఉంటాయి. పగలు వెలుగుతో నిండి ఉంటుంది. మనిషి కృషికి తెలివికి అది వినియోగమై పడుతూ ఉంటుంది. ఆ ఆ తరువాత రాత్రి, అది చీకటితో నిండి ఉంటుంది. మనిషి ఆ సమయంలో సుఖంగా నిద్రపోవాలి.
నిద్ర మనిషికి చలాకీతనం ఇస్తూ ఉంటుంది. చావు అనేది ఎలా ఉంటుందో మనిషి తెలుసుకుంటాడనే భగవంతుడు నిద్రను సృష్టించాడు. ప్రతిరోజు మనిషి నిద్ర వల్ల తాత్కాలికంగా చచ్చి బ్రతుకుతూ ఉంటాడు. అలా కొన్నేళ్లు జరిగాక మనిషి శాశ్వతంగా నిద్రపోతాడు అని చెప్పాడు యోగి. ఇది అందరికీ తెలిస తెలిసిన విషయమే కదా అన్నాడు బంగారయ్య. ఇది తెలిసిన వారందరూ సుఖంగా నిద్రపోగలరు. ప్రతిరోజు కాసేపు అన్నిటినీ మర్చిపోవాలి. అలా మర్చిపోకపోతే నిద్ర పట్టదు అన్నాడు యోగి. నా వల్ల ఇంతమంది బ్రతుకుతున్నారు, ఇందరు సుఖంగా ఉంటున్నారు. వీరి బాధ్యతను నేను క్షణం కూడా మర్చిపోవడం సాధ్యపడుతుందా అన్నాడు బంగారయ్య. సరే, నాతో రా, నీకొక మనిషిని చూపిస్తాను అన్నాడు యోగి. బంగారయ్య యోగికి శిష్యుడిలా వేషం మార్చుకుని ఆయనతో పాటు వెళ్ళాడు. ఇద్దరు అచంచలుడు అనే వాడింటికి వెళ్ళారు. వాడు వాళ్ళిద్దరికీ అతిథి సత్కారం చేసి విందు భోజనం పెట్టాడు. యోగి వాడిని దీవించి, రోజులు సుఖంగా వెళ్ళిపోతున్నాయి కదా అని అడిగాడు. అచంచలుడు నవ్వి, నా తల్లికి జబ్బు చేసి మంచం పట్టింది. వైద్యానికి చాలా ఖర్చు అవుతుంది. నా భార్య ఆవిడకు రాత్రింబవళ్ళు సేవ చేస్తూనే ఉంది. అయినా నా తల్లి ఏదో ఒక వంక పెట్టి ఆవిడను తిడుతూనే ఉంటుంది. ఈ అత్తాకోడళ్ల పోరు మా ఇంట్లో నిత్యాగ్నిహోత్రం. నా పెద్ద కొడుకు ఇంటి బాధ్యతలు తెలియవు, దుబారా మనిషి. రెండోవాడు మంచివాడు, కానీ చదువు రావడం లేదు. ఈ ఏడాది పంటలు సరిగా పండలేదు. ఇంటి మీద అప్పు చేసి రోజులు గడుపుతున్నాను అని చెప్పాడు. ఇలాగైతే ఎలా? నువ్వు ఈ సమస్యల ఊబి నుంచి ఎలా బయటపడదామనుకుంటున్నావు అన్నాడు యోగి. నా వంతుగా నేను కృషి చేస్తూ ఉన్నాను, అటుపైన ఆ భగవంతుడి దయ అన్నాడు అచంచలుడు నిరాశగా. ఆ తర్వాత మిట్ట మధ్యాహ్న సమయానికి అచంచలుడు యోగితో, స్వామి, నేను చీకటి పడకముందే తిరిగి వస్తాను. ప్రస్తుతం ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళవలసి ఉంది. మరొకలా భావించకండి, నా కోసం ఇక్కడే వేచి ఉండండి అని ఇంటి నుంచి బయలుదేరి బయటకు వెళ్ళాడు. యోగి బంగారయ్య వాడిని రహస్యంగా అనుసరిస్తూ వెనకే వెళ్ళారు. అదే గ్రామం చివర ఒక జామ తోట ఉంది. అచంచలుడు అందులోకి వెళ్ళి ఒక చెట్టు కింద తన ఉత్తరీయం పరుచుకుని క్షణాల మీద గాఢమైన నిద్రలో మునిగిపోయాడు.
చూసావా బంగారయ్య, అన్ని బాధలు కాసేపు మర్చిపోమని దేవుడు మనుషులకు నిద్రను వరంగా ఇచ్చాడు. ఎన్ని సమస్యలున్నా అచంచలుడు ఆ వరాన్ని ఎంతగానో బాగా ఉపయోగించుకుంటున్నాడు. చూసావా అన్నాడు యోగి. బంగారయ్య పళ్ళు పటపటా కొరుకుతూ, అన్ని సమస్యలు నెత్తినే పెట్టుకున్నప్పటికీ వచ్చి నిద్రపోతూ సమయాన్ని ఎలా వృధా చేస్తున్నాడో వీడికి బాధ్యత తెలియదు. అందువల్లనే అలా పేదరికంలో మగ్గిపోతున్నాడు అని ఇప్పుడే వీడిని నిద్రలేపి ఈ సమయాన్ని సక్రమంగా ఉపయోగించుకుని డబ్బు ఎలా సంపాదించాలో నేర్పిస్తాను. అయితే ముందు వీడిని గట్టిగా కోప్పడాలి అన్నాడు. సరే, నీ ఇష్టం, అలాగే చెయ్యి అన్నాడు యోగి. బంగారయ్య అచంచలుడిని నిద్ర లేపబోతూ ఉండగా చెట్టు చాటు నుంచి ఒక మనిషి ముందుకు వచ్చి వాడి చెయ్యి పట్టుకొని పక్కకి లాగి, నీకేమైనా మతిపోయిందా? నిద్రలో ఉన్న మనిషిని ఎందుకు అలా లేపుతున్నావు అంటూ మందలించాడు. నువ్వెవరివి? నేను వీణ్ణి నిద్ర నుంచి లేపితే నీకేం నష్టం అని అడిగాడు బంగారయ్య. నా సంగతి తర్వాత చెబుతాను, ముందు నీ సంగతి చెప్పు అన్నాడా మనిషి. దానికి బంగారయ్య, నాకు డబ్బు సంపాదించే మార్గాలు బాగా తెలుసు. ఈ అచంచలుడికి డబ్బు అవసరం చాలా ఉంది. ఈ సమయంలో నిద్రపోయే బదులు డబ్బు ఎలా సంపాదించవచ్చో తెలియచెబుదామని లేపుతున్నాను అన్నాడు. వీడికి రాత్రుళ్ళు ఇంట్లో నిద్రపోయే అవకాశం తక్కువ. ఇద్దరు దుకాణదారుల దగ్గర పద్దులు రాస్తూ సంపాదిస్తున్నాడు. ఆ పని రాత్రే తప్ప పగలు వీలు కాదని యజమానులు చెప్పారు. ఆ పైన వీడి తల్లికి రాత్రిళ్ళు ఆయాసం, దగ్గు. వంతుల వారీగా ఎవరో ఒకరు దగ్గర ఉండాలి. కాస్త ఊపిరి చిక్కినప్పుడల్లా ఆమె కోడల్ని సాధిస్తూనే ఉంటుంది. కోడలు అత్తను ఎదిరిస్తుంది. అందువల్ల వీడు పగటి సమయంలో ఇక్కడికి వచ్చి నిద్రపోతూ ఉంటాడు. అది వ్యవసాయ పనులు లేనప్పుడు మాత్రమే పడుకుంటాడు. అలాంటి వాడిని నిద్రలేపడం న్యాయమా అన్నాడు ఆ మనిషి. అయితే మరి నువ్వెవరు అన్నాడు బంగారయ్య. నేను ఈ తోటకి యజమానిని. ఇంట్లో ఎవరూ పని చెయ్యనివ్వరు. నాకు ఎంతో తీరుబడి. జీవితంలో ఏదో సాధించాలని ఉంది. అయితే ఏం చెయ్యాలో తెలియదు. ఆ కారణం వల్ల రాత్రుళ్ళు సరిగా నిద్ర పట్టడం లేదు. మా తోటలో అచంచలుడు నిద్రపోతున్నాడని తెలిసింది. అలాంటి వాడికి నిద్ర పట్టినప్పుడు నాకు నిద్ర పడుతుందన్న ఆశతో కొద్ది రోజులుగా ఇక్కడికి వచ్చి ప్రయత్నం చేస్తూ ఉన్నాను అన్నాడు తోట యజమాని.
అంతా బాగానే ఉంది, మరి నీకిక్కడ నిద్ర పడుతుందా అని అడిగాడు బంగారయ్య ఆశగా. అబ్బే, నిద్ర పట్టడానికి పరిసరాలు వాతావరణం ముఖ్యం కాదు, మనస్సుకు సంబంధించినది నిద్ర. కనుక మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. కాబట్టి మా తోటలో నిద్రను తెప్పించే ప్రత్యేకత ఏమీ లేదు అన్నాడు ఆ తోట యజమాని. నీ సమస్య తీరింది కదా, అయినా ఇంకా ఎన్నాళ్ళిలా అచంచలుడి నిద్ర చూస్తూ ఉంటావు అన్నాడు బంగారయ్య ఎంతో చిరాగ్గా. తోట యజమాని కాసేపు ఆలోచిస్తూ ఊరుకొని, నీకు తెలియదు, మనిషికి మంచి నిద్ర సామాన్యమైన అదృష్టం కాదు. అలాంటి అదృష్టం పట్టిన మనిషిని చూడటం ఎంతో సంతోషంగా ఉంది. అచంచలుడికి ఎవరి వల్ల నిద్రాభంగం కలగకుండా కాపాడగలుగుతూ ఉన్నాను. ఈ విధంగా ఒక మంచి పని చేస్తున్నానన్న తృప్తి, ఆనందం కలుగుతున్నాయి. అందువల్లనే నాకు రాత్రులు బాగా నిద్రపడుతుంది అన్నాడు. తోట యజమాని మాటలతో బంగారయ్యకి కనువిప్పయింది. తను ఇతరుల కోసమే సంపాదించినా వాళ్ళు అది అనుభవిస్తూ ఉంటే చూడలేకపోతున్నాడు. తనకు రాని నిద్రను ఇతరులకు వస్తే భరించలేకపోతున్నాడు బంగారయ్య. అంటే తన మనస్సు మంచిది కాదు, అందుచేతనే తనకు నిద్ర పట్టటం లేదు. చివరకు తనతో ఏ సంబంధము లేని అచంచలుడి నిద్రను కూడా తను చెడగొట్టాలి అనుకున్నాడు తప్ప తోట యజమానిలాగా ఆ నిద్రను చూసి సహించలేకపోయాడు. బంగారయ్య తోట యజమానిని మెచ్చుకొని యోగికి కృతజ్ఞతలు చెప్పుకుని ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఆనాటి నుంచి ఇతరులకు మనస్ఫూర్తిగా సహాయం చేస్తూ తనకు దక్కనిది ఇతరులకు దక్కితే సంతోషపడుతూ కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. ఇప్పుడు బంగారయ్యకు నిద్ర సమస్య లేనే లేదు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.